ఫ్రెండ్స్, మనం రీఛార్జులు చేస్తున్నప్పుడు Google Pay కానీ, PhonePe కానీ, లేక పేటిఎం కానీ ఇటువంటి యూపీఐ ప్లాట్ఫామ్స్ మనం యూస్ చేసి రీఛార్జ్ చేస్తున్నప్పుడు మనకి ఎంతో కొంత కన్వీనియన్స్ ఛార్జెస్ అట్లా పడుతూ ఉంటాయి. ప్లస్ ఈ మధ్య GST కూడా యాడ్ చేస్తున్నారు. సో మనం ఒక 100 రూపాయలు రీఛార్జ్ చేస్తే దాని మీద ఒక రూపాయి కానీ, లేక 200 లేక 300 రూపాయలు రీఛార్జ్ దాని మీద 3 రూపాయలు కానీ మనకి ఛార్జెస్ పడుతూ ఉంటాయి అన్నమాట. సో మనకేంటంటే ఇప్పుడు దాకా రీఛార్జీలు చేసుకోవటం చాలా సులభంగా అలవాటు చేసేసి ఆల్ ఆఫ్ సడన్గా మనకి ఇలా ఛార్జీలు వేస్తుంటే మనం వేరే ప్లాట్ఫామ్స్ తెలియక ఏమీ మనం చేయలేక వీటి ద్వారానే మనం రీఛార్జ్ చేసుకొని ఆ ఛార్జెస్ అనేవి చెల్లిస్తున్నాం అనమాట. సో అలా కాకుండా మనం Google Pay వాడేవాళ్ళు Google Payతో, PhonePe వాడేవాళ్ళు PhonePeతోనే మనం ఎటువంటి ఛార్జెస్ లేకుండా రీఛార్జ్ని ఏ విధంగా చేసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. అంతేకాకుండా అన్ని నెట్వర్క్లు జియో కానీ, BSNL కానీ, లేక VI కానీ, ఎయిర్టెల్ కానీ ఏ నెట్వర్క్ మీరు వాడుతున్నా సరే ఎటువంటి ఛార్జెస్ లేకుండా మీరు ఏ ప్లాట్ఫామ్ అయితే అంటే Google Pay కానీ, PhonePe కానీ ఏది వాడుతున్నా సరే, మీరు ఏ నెట్వర్క్ అయినా సరే ఎటువంటి కన్వీనియన్స్ ఛార్జెస్ లేకుండా రీఛార్జ్ ఎంతో అంత డబ్బులకే రీఛార్జ్ ఏ విధంగా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. Welcome back friends. మ్యాటర్లోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి చేరువవుతుంది. అంతేకాకుండా మీ వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మ్యాటర్లోకి వస్తే కనుక మనం ఇప్పుడు దాకా రీఛార్జీలు చేసుకోవటానికి రూపాయో, 2 రూపాయలు, 3 రూపాయలు చెల్లిస్తున్నాం కదా. సో మనకి ఫస్ట్ అయితే అలవాటు చేస్తారు. ఇప్పుడు మనం వేరే ప్లాట్ఫామ్కి ఎత్తుక్కొని కొత్త దాంట్లో మళ్ళీ అలవాటు చేసుకోవాలంటే కష్టం. అందుకని ఏంటంటే ఇప్పుడు మనం ఎటువంటి ఛార్జెస్ లేకుండా మనం ఏ ప్లాట్ఫామ్ యూపీఐ వాడుతున్నామో అందులోనే ఏ ఛార్జెస్ లేకుండా మనం రీఛార్జ్కి మాత్రమే చెల్లించి ఏ విధంగా రీఛార్జ్ చేసుకోవాలో చూడబోతున్నాం. ముఖ్యంగా ముందుగా మనం ఎయిర్టెల్తో మొదలెడదాం. ఎయిర్టెల్లో మనం రీఛార్జ్ చేసుకోవాలనుకోండి, మనం ఒక 300 రూపాయలు లేకపోతే 100 రూపాయలు, 50 రూపాయలు ఎంతైనా రీఛార్జ్ చేసుకోవాలనుకోండి, ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఎయిర్టెల్కి సంబంధించిన ట్యాంక్స్ యాప్ అని డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో ట్యాంక్స్ యాప్కి మనం వెళ్ళి అందులో రీఛార్జ్ సెక్షన్లోకి వెళ్ళిన తర్వాత మనం కావాల్సిన రీఛార్జ్ని ఎంచుకోవాలి. రీఛార్జ్ ఎంచుకున్న తర్వాత మనం రీఛార్జ్ చేయటానికి వెళ్ళినప్పుడు అది ఏం చేస్తుందంటే డైరెక్ట్గా మళ్ళీ యూపీఐ ప్లాట్ఫామ్కి అంటే మనం ఛార్జీలు చెల్లించే చోట అంటే డబ్బులు చెల్లించే సమయంలో మనకి మనం వాడే యాప్స్ అక్కడ Google Pay కానీ, PhonePe కానీ, పేటిఎం కానీ అన్నీ చూపిస్తుంది అనమాట. అందులో మనకి రెగ్యులర్గా మనం ఏ ప్లాట్ఫామ్తో మనం రీఛార్జ్ చేసుకుంటుంటామో ఆ ప్లాట్ఫామ్ని సెలెక్ట్ చేసుకుంటే కానీ డైరెక్ట్గా మనం PhonePe అయితే PhonePe, Google Pay అయితే Google Payకి రావడం జరుగుతుంది. అక్కడ మనం అమౌంట్ కడితే మనకి ఎటువంటి ఛార్జెస్ లేకుండా ఎయిర్టెల్ రీఛార్జ్ చేసుకోవచ్చు. అట్లాగే మనం విఐ వాడుతున్నాం అనుకోండి, విఐకి సంబంధించిన యాప్ ఉంది. విఐ యాప్ని డౌన్లోడ్ చేసుకుని అందులో రీఛార్జ్ సెక్షన్కి వెళ్ళిన తర్వాత అక్కడ మనం రీఛార్జ్ ఎంచుకున్న తర్వాత పేమెంట్ చేసే టైంలో మనం Google Payనో PhonePeనో ఉపయోగించి మనం ఎటువంటి ఛార్జెస్ లేకుండా అమౌంట్ పే చేసుకోవచ్చు. అదే జియో అనుకోండి, my Jio app use చేసి అందులో మనం రీఛార్జ్ని సెలెక్ట్ చేసుకొని పేమెంట్ సమయంలో మనకి ఇష్టమైన యూపీఐ ప్లాట్ఫామ్ని సెలెక్ట్ చేసుకొని అందులో మనం రీఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా మనం ఏ నెట్వర్క్ సంబంధించిన ఆ నెట్వర్క్ యాప్ని మనం డౌన్లోడ్ చేసుకొని యూస్ చేసుకోవటం వల్ల ఆ లాభం ఏంటంటే మనం డిఎన్డి అంటే స్పామ్ కాల్స్ డిటెక్ట్ చేయటం, లేక ఎటువంటి మనకి పనికిరాని కాల్స్ రాకుండా మనం కాపాడటం, అటువంటివన్నీ కూడా డిఎన్డి అనేవి చాలా సులభంగా మనం ఈ కంపెనీకి సంబంధించిన యాప్ల్లో యాక్టివేట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బిఎస్ఎన్ఎల్కి వస్తే కనుక బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన యాప్ను మనం డౌన్లోడ్ చేసుకొని ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత లాగిన్ అయిన తర్వాత మనం రీఛార్జ్ సెక్షన్లోకి వెళ్తే కనుక ఏదైతే 300 అంతకంటే పైన రీఛార్జ్ మనం ఎంచుకుంటే కనుక దానికి మనకి అదనంగా ఛార్జీలు చెల్లించడం సంగతి పక్కన పెడితే 2 రూపాయల నుండి 3 రూపాయల దాకా, అంటే 300 అనుకోండి, మనకి 3 రూపాయలు మనకి అదనంగా ఆ రీఛార్జీలు తగ్గుతుంది. అంటే 300 అంటే 297 రూపాయలు చెల్లిస్తే చాలు. అదే వేరే ప్లాట్ఫామ్స్లో మనం వెళ్ళి మనం రీఛార్జ్ చేసుకోవడానికి ప్రయత్నం చేసామనుకోండి, 300 ప్లస్ 3 రూపాయలు 303 రూపాయలు చెల్లించాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఎంత ఎక్కువ రీఛార్జ్ చేసుకుంటే అంత మనకి ప్రయోజనం కలుగుతుంది బిఎస్ఎన్ఎల్ అయితే కనుక. అదే వేరే నెట్వర్క్లో అయితే కనుక ఎటువంటి ఛార్జెస్ లేకుండా మనం ఎంత రీఛార్జ్ చేస్తున్నామో అంతే చెల్లించి మనం రీఛార్జ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇటువంటి కంపెనీ యాప్స్ అన్నీ మనం డౌన్లోడ్ చేసుకోవటం వల్ల, వాటి ద్వారా రీఛార్జ్ చేసుకోవటం వల్ల మనకి అదనంగా కొన్ని ఇంకా లాభాలు ఉన్నాయి. అవేంటంటే డిఎన్డి అనేది మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా బిఎస్ఎన్ఎల్ అనుకోండి, బిఎస్ఎన్ఎల్ సంబంధించిన, ఎయిర్టెల్ సంబంధించిన, ఏ కంపెనీకి సంబంధించిన ఆ కంపెనీవి హలో ట్యూన్స్ మనం యాక్టివేట్ చేసుకోవచ్చు. చాలా చాలా ప్రయోజనాలు ఉంటాయన్నమాట. ఏదైనా నెట్వర్క్లో ఉన్న సిమ్ మనం వాడుతున్నాం అనుకోండి, ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని మనం రీఛార్జ్ చేసుకుంటే ఇట్లా ఆఫర్ రావటమే కాకుండా హలో ట్యూన్స్ అట్లా చాలా చాలా మనకి లాభాలు ఉంటాయన్నమాట. సో మనం ఎటువంటి ఛార్జెస్ లేకుండా ఈ విధంగా మనం యూపీఐ ప్లాట్ఫామ్స్ని యూజ్ చేసి ఛార్జెస్ పడకుండా ఈ విధంగా మనం రీఛార్జ్ చేసుకోవచ్చు అనమాట. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని మీ ఫ్రెండ్స్కి వాట్సాప్ గ్రూప్స్లో ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.